హాయ్ అండి, నమస్తే. Welcome back to Sajida channel. నేను మీ సాజిదాని. ఇవాళ టూ రెసిపీస్ వచ్చి వచ్చి ఫిష్ ఫ్రై ఒకటను, చేపల పులుసు అండి. ఆంధ్ర స్టైల్లో ఫిష్ ఫ్రై, fish curry. ఇప్పుడు మరి ప్రిపరేషన్ ఏంటో చూద్దామా. పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు చక్కగా సన్న పీసెస్లా కట్ చేసుకొని ఒక మిక్సీ బౌల్లో వేసుకుందాం. అంటే మనం వెడల్పాటి గిన్నెలో వేసుకుని నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని సన్నగా, ఇది ఉల్లికాడలు ఒక కట్ట ఒక కట్ట తీసుకొని సన్నగా కట్ చేసి స్మాష్ చేసుకుందాం. ఇప్పుడు ఒకటి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు చక్కగా ఫ్రై చేసుకొని పక్క మిక్సీ అగ్గడ బగ్గడగా మిక్సీ పట్టుకున్నానండి. అందులో మనం ఒక హాఫ్ ఉల్లిపాయ చక్కగా ఫ్రై చేసుకుని కూడా మనం మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందాం. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇందాక మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఉల్లికాడలు చక్కగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వాటిని స్మాష్ చేసుకుందాం. చూసారా నేను చేసినట్టు చూడండి, కానీ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చేపల పులుసు ఎంతో చాలా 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 టేస్టీగా ఉంటుందండి. ఈ చేప ఏమిటో తెలుసా? రాగిండు ఏదో అంటారండి. శుభ్రంగా ఆల్రెడీ కట్ చే శుభ్రంగా కట్ చేసుకుని తీసుకొచ్చేసారండి. బయట కట్ చేయించుకొని శుభ్రం చేసి కట్ చేయించుకొని తీసుకొచ్చారు. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాము. కొత్త కొత్త రెసిపీస్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకెట్లాగో ఒక పది పదిహేను రోజులు పోతే రంజాన్ నెల ప్రారంభం అవుతుంది. ఇఫ్తారీ ఇఫ్తారీకి సహరీకి ఏమేమి రెసిపీస్ చేస్తానో మీకు లైవ్ లైవ్ పెట్టండి ఫ్రెండ్స్, వీడియోస్ తీసి పెడతాను. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం చూసారా, చక్కగా అది కూడా మర్దన చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ మనం చేపల్ని చక్కగా నీసు వాసన లేకుండా ఉప్పు నిమ్మకాయ వేసి శుభ్రం చేసుకున్నాం కదా, అవి మళ్ళీ మనం ఈ ఉల్లిపాయల్లో మనం స్మాష్ చేసుకున్నాం చూసారా, అందులో వేసుకుని కలుపుకుందాం. చూడండి ఈ ముక్కలు మొత్తం చక్కగా వేసుకొని ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్, చేపల పులుసులోకి స్పైసీనెస్ ఇంకా టేస్ట్గా కొంచెం ఉప్పు కారం బాగానే పడుతుంది కదండి. రెండు నేను రెండు మూడు టేబుల్ స్పూన్ల కారం సారీ ఉప్పు వేసాను, సాల్ట్ వేసాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చక్క ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్ల కారం ఎక్కువే వేసానండి. స్పైసీగా మనకి చేపల పులుసులోకి ఉప్పు కారం చాలా ఎక్కువ కావాలి కదా, ఎంత స్పైసీ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్ కర్రీ. ఇప్పుడు చక్కగా కలుపుకోవాలండి. అంతా మనం జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే చేతిలో ఒక ముళ్ళు గుచ్చుకుంటుంది.
ఇప్పుడు ఇందాక మనం ఉల్లిపాయలు, జీలకర్ర, మెంతులు అవి ఫ్రై చేసాం కదా, ఎండు కొబ్బరి కొంచెం వేసుకొని చక్కగా మిక్సీ పట్టి పెట్టానండి. అంతా కలిపి పెట్టాను. అది కూడా వేసి ఇందులో చక్కగా కలుపుకుంటున్నాను. జాగ్రత్తగా కలుపుకోండి. ఇప్పుడు ఒక పిరికెడు కొత్తిమీర చక్కగా శుభ్రం చే కడుక్కొని కట్ చేసి వేసుకున్నానండి అందులో కూడా. ఇప్పుడు మసాలాలో మనం కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదండి, మసాలా నీళ్ళు, అవి వేసుకొని చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని కలిపేసాను. నీళ్ళు తర్వాత వేస్తానండి, ముందు నూనె వేసి నూనె ముక్కలకి చక్కగా ఉప్పు, పసుపు, కారం ముక్కలకి చక్కగా పట్టే వరకు ఫ్రై చేసుకుందాం. ఓకేనా? కలుపుకుందాం, సారీ కలుపుకుందాం. చూడండి, నేను కలిపినట్టు కలిపి చూడండి, కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. చూసారా, మసాలాలో మనం నీళ్లు మిగులుతాయి కదా, కొంచెం నీళ్లు వేసి ఇంకొంచెం నీళ్లు వేసి మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ఇది ప్యాన్ ఇది మనం డేక్షి పెట్టుకుందామండి. డే చిన్న ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు దాన్ని మూత పెట్టుకొని పెట్టుకుందాం. ఇప్పుడు నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టేశానండి, కానీ మీకు చూపిస్తున్నాను. చాలా అది చాలండి, ఎందుకంటే పులుపు చాలా ఎక్కువ ఉంది. చూసారా, చింతపండు పులుసు కూడా చక్కగా మనం పీలప్ చేసుకుని చక్కగా పిండుకొని ఇంకో గ్లాస్ నీళ్లు పోసుకొని పులుపు చూసుకొని మనం వేసుకుందాము. ముందు మంట మీడియం మంట మీద పెట్టుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ముక్క స్పూన్ పెట్టి కదలకోకుండా కదిపితే ముక్క విరుగుతుంది కదా, అందుకు నేను క్లాత్ తీసుకొని కలుపుతున్నాను. పులుసు మనం చిక్కగా పలసగా కావాలనుకున్నప్పుడు చేసుకోండి. చూడండి ఇప్పుడు ఎంత పలసగా ఉందో, కూర ఉడికాక చాలా చిక్కగా వస్తుందండి. మనకు చేపల పులుసు అనేది చిక్కగా ఉండాలి కదా ఫ్రెండ్స్. స్పూన్తో అసలు కలపకూడదండి, కదిపితే మళ్ళీ ముక్క విరుగుతుంది. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. అసలు స్పూన్ అసలు స్పూన్ పెట్టనండి, ఎందుకంటే మామూలుగా మనం బయట బయట మనం ప్లేట్లో తీ అన్నం తినేటప్పుడు తీసుకుంటాం చూసారా, అట్లా చూసారా ఈ విధంగా మనకి చేపల పులుసు తయారైపోయినట్టు. చూడండి ఎంత చక్క చిక్కగా వచ్చిందో. ఇంకో ఫైవ్ మినిట్స్ పెడితే అయిపోతుందండి. చూడ ఇప్పుడు చేపల పులుసు అయిపోయింది కదా. ఇప్పుడు చికెన్ సారీ ఫ్యా చేపలు ఫ్రై చేసుకుందాము, fish fry చేసుకుందాం. చేప ముక్కల్ని చక్కగా మళ్ళీ కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, అందులో మళ్ళీ కొంచెం నీళ్లు వేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇది కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ముక్కలు తీసుకున్నాను నేను, పెద్ద పెద్ద ముక్కలే నారు తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులో కొంచెం నీరు ఉన్న ఆ నీరు కూడా మనం పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఇందులో స్పైసెస్ కలుపుకుందాము. చూడండి ఇప్పుడు రెండు టేబుల్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము.
ఈ రెసిపీ ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీకు షేర్ చేయండి. ఇప్పుడు ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మనకి నా నాన్ వెజ్లో స్పైసెస్ కోసమైనా ఉప్పు కారం కొంచెం ఎక్కువే కావాలి కదండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసానండి. ఫ్రై కదా చాలా చాలా బాగుంటుంది, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది మన స్పైసెస్. ఇది కూడా వేసి చక్కగా కలుపుకుంటున్నాను. కలుపుకొని మనం కావాలనుకుంటే మ్యాగ్నెట్ ఒక గంట రెండు గంటలైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ మనం మ్యాగ్నెట్ చేసుకొని ఈవినింగ్ అయినా మనం ఫ్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా, నేను మా మార్నింగ్ మ్యాగ్నెట్ చేసి ఇప్పుడు ఈవినింగ్ వరకు ఈవినింగ్ వరకు పెడతానండి. చూసారా, ఇప్పుడు మార్నింగ్ నేను చేపలు మ్యాగ్నెట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని చూడండి, మార్నింగ్ నా మ్యాగ్నెట్ చేస్తే ఇప్పుడు వరకు చాలా ఎంత బాగుందో, ఫ్రై కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఒక చేప ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ముక్క చక్కగా రోస్టెడ్గా క్రిస్పీ క్రిస్పీ క్రిస్పీగా రోస్టెడ్గా బాగా వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చేప ముక్కలు చేప ఫిష్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉప్పు కారం ఉప్పు కారం చక్కగా ముక్కకు పడుతుంది. మనం మనం ఏ చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా మనం స్పైసెస్ మనం ఫ్రై చేసుకోవాలంటే చక్కగా ఒక గంట లేకపోతే అరగంట అయినా మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఆ టేస్టే వేరే లెవెల్ అబ్బా. చూడండి ఎంత చక్కగా ఉందో, ఎంత గోల్డ్ కలర్ వచ్చింది. ఈ విధంగా మనం వేరే ఈ విధంగా మనం మిగిలిన ముక్కలు కూడా ఫ్రై చేసుకుందాము. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, గోల్డెన్ కలర్ ఈ విధంగా మనం ఫ్రై అవ్వాలండి ముక్క, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొత్త కొత్త రెసిపీస్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త కొత్త రెసిపీస్తో మేము ముందుకు వస్తాను. చూసారా, అదేవిధంగా ఇంకో చేప ముక్కను కూడా మనం ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇది కూడా ఎంత చక్కగా గోల్డ్ కలర్లో ఎంత చక్కగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చేప చేపల పులుసు చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు వరకు నా ఛానల్ చూసి thank thank you for watching friends. Please share, like, subscribe to my channel. Bye friends.